నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
పుష్ప వన్తో అల్లు అర్జున్కి ఒక క్రేజ్ అనేది వచ్చింది, ఆయన స్థాయి పెరిగిపోయింది, నేషనల్ అవార్డు వరకు వెళ్ళిపోయారు. పుష్ప టూతో కూడా అదే రేంజ్ లో ఆయన నిల్చుంటారు అనుకుంటే రిలీజ్ కు ముందు అంతా బాగుంది, కానీ రిలీజ్ తర్వాత వరుస పెట్టి కేసుల మీద కేసులు రావడం, ఇటు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, అలానే పరువు పోతుంది. ఈ రోజు ఆయనకి పరిస్థితి రావడానికి కారణం పుష్ప టూలో ఏదైతే గంగమ్మ తల్లి వేషధారణ ఉందో అదే ముఖ్య కారణం. ఈ వేషధారణ వల్లే ఆయనకి ఇన్ని సమస్యలు వస్తున్నాయి, మేబీ జాగ్రత్తలు తీసుకోలేదేమో ఈ వేషం వేస్తున్నప్పుడు అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఇది ఇందులో వాస్తవం ఎంత అంటారు? నిజంగానే ఇదే రీజన్ అంటారా ఈరోజు అల్లు అర్జున్ సిచ్యువేషన్ కి?
అంటే ఇక్కడ ప్రియాంక, దేవుళ్ళు ఎవరు కూడా మంచి చేస్తారు కానీ చెడు చేయరు, అది నా నమ్మకం.
ఓకే.
పుష్ప సినిమాలో తిరుపతి గంగమ్మకు సంబంధించిన ఆ వేషం ఏదైతే ఉందో ఆ వేషము, ఆ తర్వాత తదనంతరం జరిగిన ఫైటింగు, ఇవన్నీ చూసిన తర్వాత కొంతమంది ఈ అనుమానం వ్యక్తం చేస్తున్నారు, అల్లు అర్జున్కు ఎందుకు ఇటువంటి పరిస్థితి వచ్చింది, గంగమ్మ తల్లి వేషధారణతోనే ఈ విధమైన కేసులు, నిందలు ఇవన్నీ జరుగుతున్నాయేమో అని చెప్పేసి కొంతమంది చర్చ అయితే జరుగుతూ ఉంది. కాకపోతే అసలు ఈ గంగమ్మ తల్లి పవర్ ఏంటి, గంగమ్మ తల్లి ఈ విధంగా చర్యలు తీసుకుంటుందా, ఆమె పవర్ అంతగా ఉంటుందా, ఆమె వేషాలు వేసి సినిమాలలో డ్యాన్సులు, పాటలు లేదా ఇతరత్ర ఫైటింగ్లు గీటింగ్లు చేస్తే కనుక చెడు జరుగుతుందా అనే విషయాలు మనము తిరుపతి గంగమ్మ తల్లి గురించి తిరుపతికి చెందిన పేటశ్రీ అనే ఆయన కొన్ని బుక్స్ కూడా రాశారు.
ఓకే.
గంగమ్మ టెంపుల్ మీద, గంగమ్మ మీద కూడా రీసెర్చ్ కూడా చేశాడు ఆయన. పుష్ప టూకు సంబంధించి ఈ గంగమ్మ స్టోరీనంతా కూడా ఈయన దగ్గరే సమాచారం ఈ సినిమా యూనిట్ కూడా తీసుకొని చేసింది. ఆయన అడిగితే మరిన్ని విషయాలు తెలుస్తాయి. ఆయనతో ఒకసారి మాట్లాడదాం మనం.
ఓకే.
హలో
సార్ నమస్తే సార్, పేటశ్రీ గారు
ఆ, ఆ, నమస్తే అండి. ఆ, ఆ, చెప్పండి సార్.
తిరుపతిలోనే ఉన్నారా సార్ మీరు?
అవునవునండి.
సార్ సార్ మీరు తిరుపతి గంగమ్మ తల్లి మీద ఎన్నో పుస్తకాలు రాశారు, ఆమె మీద రీసెర్చ్ కూడా చేశారు.
ఆ, ఆ,
ఇప్పుడు ఏంటంటే పుష్ప టూ సినిమాలో అల్లు అర్జున్ ఆ వేషం వేయటం వల్ల ఇటువంటి అన్ని నిందారోపణలు, కేసులు ఇవన్నీ ఎదుర్కొంటున్నారని బయట జనం కొంతమంది అనుకుంటున్నారు.
ఆ, సార్.
ఆ గంగమ్మ తల్లి అలాంటినేదా సార్? మీరు రీసెర్చ్ చేశారు కాబట్టి మీ ఒపీనియన్ ఒకసారి చెప్పండి సార్.
సార్, నేను రీసెర్చ్ చేయడమే కాదు, నేను తిరుపతిలో పుట్టి పెరిగాను చిన్నప్పటి నుంచి. అసలు నేను పుట్టిందే జాతరలో మాతంగి వేషం రోజే. ఆ పుష్పాలో ఏ మాతంగి వేషం వేశాడో ఆ మాతంగి వేషం రోజే నేను పుట్టాను. గంగమ్మ తల్లి లాంటిది సార్. ఎప్పుడు బిడ్డలు ఏదో ఒకవేళ పొరపాటు చేసినా కూడా క్షమిస్తుందే కానీ ఆమె శిక్షించదు. అది చాలా తప్పు రూమర్. అది అట్లా అట్లా ప్రచారం చేయకూడదు. ఆమెకి ఆమె తిట్టినా కూడా మేము గంగమ్మనే బూతులు తిట్టాం. చిన్నప్పుడు గుడికి పోయి గంగమ్మనే తిట్టాం పాదాల చెంత. అయినా ఆమె సంతోషపడుతుంది అంటారు. మా పెద్దలు చెప్తారు, అరే ఆమెను బాగా తిట్టేసి రండి రా అంటారు. మేము గుంపులు గుంపులుగా వేషాలు వేసుకొని పోయి గంగమ్మ ముందర గుడి ముందర నిలబడుకొని పాదాలని పెద్ద పెద్ద పాదాలు ఉంటాయి, రాతి పాదాలు, దాని మీద కర్రలతో బాత్తూ ఆమె బండ బూతులు తిట్టాం. ఆమె తిట్టడం సంతోషం అని ఒక ఇది. దానికి కథకు గంగమ్మ కథ చాలా సంబంధం ఉండేది. మీకు వేషం వేయడం అది అపచారంగా అయిందని అంటున్నారు, కానీ చాలా తప్పు సార్ అది. ఎందుకంటే ఆమె వేషం వేస్తే సంతోషపడుతుంది కానీ ఆమె కోపికిచ్చుకోవద్దు. ఆ పుష్పాలు ఆ సీన్ల వల్ల ఆ వేషం వల్ల ఆమె ఎలాంటి అపకారం చేయదు. ఏమి మా నమ్మకాలు అంటే ఆ అట్లా అట్లా తప్పుడు ప్రచారం చేయడం చాలా తప్పు. ఎందుకంటే అతను వేషం వేసినాడు. నేను నా పుస్తకం నేను ఒక ముప్పై ఇరవై ఎనిమిది ఏళ్లకు ముందు మొదటి ఎడిషన్ వేశాను. నేదురుమల్లి జనార్దన్ రిలీజ్ చేశారు. తర్వాత second edition former chief minister మళ్ళా రెండు వేల కాపీలు ఇస్తే ఆయన రిలీజ్ చేశారు. మేము ద్రవిడ యూనివర్సిటీ కూడా అది ఇంగ్లీష్ లో రాయించి వాళ్ళు ప్రచురించినారు. మళ్ళీ ఇంకో పుస్తకం రెడీ అవుతుంది గంగమ్మ మీద. ఆమె ఎప్పుడు కానీ కరుణ కరుణ తల్లే గాని ఆమె ఇట్లా బాధలు పెట్టి ఇబ్బందులు గురి చేసే ఆమె మాత్రం కాదండి గంగమ్మ. ఎందుకంటే ఈ అపవాదు మా తిరుపతి గంగమ్మకు ఆపాదించడం అనేది చాలా బాధాకరం మాకు. ఆమె వేషం వేసిన ఆశీర్వదిస్తుందే గాని సంతోష పెడుతుందే గాని ఆమె దయ వల్ల మేము ఈ రోజు ఇండియాలో రికార్డు కలెక్షన్ వచ్చింది మేము భావిస్తున్నాం. మీరు అట్లా హైదరాబాద్ లో అంటున్నారేమో కానీ నేనైతే అనుకుంటున్నాను ఆమె గంగమ్మ తల్లి వేషం వేయడం వల్ల ఆయనకి దాదాపు ఇప్పటికి పదహైదు వందల కోట్లు దాటేసింది. ఇండియాలో టాప్ త్రీ ఫోర్ సినిమాలో ఒకటి అయిపోయింది అది.
అవును,
మా గంగమ్మ అనుగ్రహమే నేను అనుకుంటున్నాను. కాబట్టి అది ఒట్టి మాటలు అలా చెప్పడం అనేది అది ఏదో చెప్తారు. ఇప్పుడు మా తిరుపతి గోవిందరాజ స్వామి గుడికి ఏమన్నా రాజకీయ నాయకుడు వచ్చిపోతే పదవి పోతుంది అంటారు. అది ఒట్టి మాటలు. గోవిందరాజ స్వామి గుడికి ఆయన కొండ మీద దర్శనం చేసుకునే కదా వస్తారు.
అవునవును,
అప్పుడు వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా పోవచ్చు కదా, కాబట్టి అట్లా అది అప అందుకని ఏ రాజకీయ నాయకుడు, మంత్రులు, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్ గోవిందరాజ స్వామి గుడికే రావడం
పోవచ్చు కదా. అవును, రారు. అవునవును.
ఆ ఎన్టీ రామారావు పదవి పోయింది, గోవిందరాజ స్వామి గుడి దర్శనం చేసుకొని ఇంకొక ఎవరు పదవి పోయింది, ఆ సెంటిమెంట్ అట్లా రాజేసేసి ఆ చివరికి రాజకీయ నాయకులు, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్ గోవిందరాజ స్వామి గుడికి రానికుండా చేసేసారు. అది తప్పు. ఆ గోవిందరాజ స్వామికి వచ్చేటప్పుడు ముందు కొండకు పోయేసి వచ్చాడు.
అవును, ఆయన వెంకటేశ్వర స్వామి అన్ననే కదా గోవిందరాజ స్వామి.
కాబట్టి అవన్నీ ఆ ఆయన అన్నే మన తప్పుగా ఇవన్నీ రూమర్స్ ఏదో ఒకటి లింక్ పెట్టుకొని ఆ బోడిగుండుకు మోకాలకు ముడి పెట్టడం చేస్తారు. గంగమ్మ అలాంటి తల్లి కాదండి. చాలా మాకు మా తిరుపతిలో మేము మాకు మా మా గ్రామ దేవత, మాకు తిరుపతిలో పుట్టి పెరిగిన వాళ్ళకంతా కూడా, నాకు తెలిసి మీరు కూడా తిరుపతి వాళ్ళు అనుకుంటాను, మీరు కూడా మీరు మీరంతా మన తిరుపతి వాళ్ళంతా కూడా ఆమె ఆమెని చాలా బాగా ఆరాధిస్తాము.
ఉమ్, ఉమ్.
ఆమెను బండబూతులు తిడతాము, ఆమె సంతోషపడుతుంది.
ఉమ్.
మాకు తిడితే కోపం వస్తుంది కదా మన ఎవరికైనా, ఆమె తిడితే సంతోషపడుతుంది.
అవును,
దానికి గంగమ్మ కథ ఉంది, అది చెప్తే మీకు మీ మీ లైఫ్ టైం అంతా అయిపోతుంది.
పర్లేదు చెప్పండి సార్.
కాబట్టి ఆ ఏం లేదు, తిరుపతిలో ఒక పాలయ్య గారు ఉంటాడు. వాడు స్త్రీల్ని ఆ వాడు మొదట రజస్వలు అయినప్పుడు, లేకపోతే అంటే పెద్ద మనిషి అయినప్పుడు, లేదా పెళ్లి అయినప్పుడు వాడు మొట్ట మొట్ట వాడితో గడపాల్సిన ఆచారం ఉండేది.
ఉమ్. ఉమ్.
గంగమ్మ అని ఆయన మన తాతాచార్యులు తాళ తాళపాక గ్రామం పోయినప్పుడు ఆ నరబలిళ్ళు కోరేటప్పుడు ఆమె చిన్న చిన్న పాపగా తీసుకొచ్చి ఇక్కడ తిరుపతిలో వదిలేశాడని, అక్కడ పేరు వీధి కర్ణాల వీధి క్రాస్ లో ఆమె చిన్న పిల్లగా ఏడుస్తుంటే పక్కన అవిలాల గ్రామం పెద్ద పెద్దరెడ్డి అని ఆయన రావడం, ఎవరు ఈ అమ్మాయి, ఇప్పుడు అవిలాల అనేది ఒక వీధి అయిపోయింది తిరుపతిలో, ఒక వీధి అయిపోయింది.
ఉమ్. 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 అవును అవును.
ఆ అప్పుడు ఆ గ్రామ పెద్ద తిరుపతిలో ఈ అమ్మాయి ఎవరు ఏడుస్తుంది, చిన్న గ్రామము అందరూ అడిగాడు, చిన్న ఊరు కదా, ఎవరు మా బిడ్డ కాదు మా బిడ్డ కాదంటే ఆయన తీసుకుపోయి ఆయన బిడ్డలు లేరు పెంచుకున్నాడు.
ఉమ్.
ఆమె చాలా అందగత్తె అవుతుంది.
ఉమ్.
ఆ చుట్టుపక్కల ఊర్లంతా కూడా ఆమె చాలా పలుకుబడి పెరుగుతుంది, తీర్పులు కానీ ఏం కానీ గంగమ్మ మహిమానుతురాలని అప్పటికే పేరు వచ్చేస్తుంది.
ఉమ్.
ఆమె తీర్పుని ప్రతి ఒక్కరు శిరసా వహించేవాళ్ళు.
ఉమ్.
ఒకరోజు ఆమె చెలికత్తెలతో స్నానం చేస్తున్నప్పుడు ఆ బావి గట్టి మీద ఆ ఉన్నప్పుడు బాలయ్య గారు ఆ దారిలో పోవడము, ఆమె చూసి మోహించడము, ఆ తర్వాత బాలయ్య గారి విషయాలను ఆమె తెలియడంతో ఆమె చంపడానికి వాడిని చంపడానికి కత్తి తీసుకుని బయలుదేరుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు పక్కన ఎవరు చెప్తారు, ఆమె చాలా మహిమాన్వితురాలు, నువ్వు తప్పు తప్పించుకో లేకపోతే చంపేస్తుంది అంటే వాడు పోయి చెడు దొరలు దాక్కుంటాడు.
ఉమ్.
మొదటి రెండు రోజులు మూడు రోజులు బైరాగ వేషము తెల్లగా ఒళ్ళంతా పూసుకొని ఒక రకమైన తిట్లు, బండ వేషం ఒళ్ళంతా ఎర్రగా పూసుకొని ఒక రకమైన తిట్లు, తోటి వేషం ఒళ్ళంతా నల్లగా పూసుకొని వేపాక చుట్టుకొని అది ఒక రకమైన తిట్లు.
ఉమ్. ఉమ్.
మూడు రోజులు మొత్తం మూడు రోజులు బండ బూతులు తిడుతుంది ఆమె.
ఉమ్. ఉమ్.
ఆ వేషాలు వేసుకుని మేము కూడా తిరుపతి ప్రజలు ఆ వేషాలు వేసుకొని బండ బూతులు తిడతాం, ఆమెకి ఇష్టం కాబట్టి.
ఉమ్.
గంగమ్మకి ఏది ఇష్టం అది చేస్తే ఆమె సంతోషిస్తుందని బూతులు తిడతాం మేము కూడా.
ఓకే,
తర్వాత వాడు రాడు, బూతులు తిడితే ఎవరికైనా పౌరుషం వస్తుంది, వస్తారు కదా బయటికి రాడు.
బయటికి.
ఉమ్.
ఆమె మళ్ళీ దొర వేషం వేసుకుని బయటకు పోతే దొరకు పారేగాడు సామంతరాజు కావడం వల్ల వాడు బయటకు రావడం, వాడు తల నరికేసి ఈ అల్లు అర్జున్ చేసాడే మాతంగ వేషం.
ఉమ్.
ఉమ్.
ఈ మాతంగ వేషంలో పాలే గారి భార్యకి ఊరట కలిగిస్తుంది ఆమె.
ఉమ్.
ఇది పట్టణ ప్రజలు వేస్తారు, కైకాల రెడ్లు కూడా ఆనమసంగా వేస్తారు.
ఉమ్.
అవిరాల నుంచి పెద్దిరెడ్డి వాళ్ళ ఇంటి నుంచి కైకాల రెడ్లు తిరుపతి వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ వంశ పరంపరంగా వేషాలు వేస్తారు కైకాల రెడ్లు.
ఉమ్.
కాబట్టి ఇది ఇదంతా ఒక ఒక గంగ జాతరని అంతా ఆయన ఆ సినిమాలో సినిమాటిక్ గా మార్చుకున్నారు. దాన్ని మనం ఏం చెప్పేదానికి ఏం లేదు.
ఉమ్.
మామూలుగా సినిమాలు సినిమా కోసం అగ్గి దూకేది గంగ జాతరలో లేదు, దాంట్లో అగ్గి దూకేది పెట్టారు.
అవును.
ఆ తర్వాత ఇట్లా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ కాబట్టి ఇది నేను నేను అనుకోవడం లేదు, అనుకోను కూడా, తప్పు అది. మా గంగమ్మ అలాంటిదంటే ఆమె మీద ఆమె ఏదో ఫ్యాక్షనిస్ట్ మా తయారు చేస్తున్నారు మీరు, కాదు, ఆమె ఏదో శిక్షిస్తుందని.
ఓకే. అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
ఇంకేమైనా అడగండి సార్.
ఇప్పుడు పుష్ప టూ సినిమాకి మీ సహకారం అందించారని తెలిసింది సార్.
సార్
పుష్ప టూ యూనిట్ వాళ్ళు మిమ్మల్ని సంప్రదించారా ఈ కథ గురించి?
అవును సార్, పుష్ప టూ వాళ్ళు శివాని అసోసియేట్ డైరెక్టర్, తర్వాత ఇంకో అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళు నాకు టచ్ లో ఉన్నారు. నా దగ్గర పుస్తకాలు దాదాపు ఒక డజన్ పుస్తకాలు తీసుకెళ్లారు. ఇంగ్లీష్ గంగమ్మ కూడా ద్రవిడ యూనివర్సిటీ నుంచి తెప్పించి వాళ్ళకి ఇచ్చాను.
ఓకే.
తర్వాత అప్పుడప్పుడు అనుమానం వచ్చేప్పుడు నన్ను అడిగేవాళ్ళు, సార్ అడుగుతున్నారు సార్, సార్ అడిగేవాళ్ళు, లేదా వాళ్ళు అడిగేవాళ్ళు అనుమానాలు అవన్నీ నివృత్తి చేసేవాడిని.
డైరెక్టర్ సుకుమార్ అడిగేవాడు ఏదైనా సందేహాలు వచ్చినప్పుడు.
ఆయన శివ వీళ్ళంతా అడిగేవాళ్ళు, అసిస్టెంట్ డైరెక్టర్ వీళ్ళు అడిగేవాళ్ళు, సార్ అడగమన్నారు నేను అడిగే అడిగేవాళ్ళు వాళ్ళు.
అదే అదే. ఓకే.
నేను నాకు తెలిసింది చెప్పేవాడిని, ఎందుకంటే ఆ పుస్తకం రాశాను కాబట్టి.
ఓకే ఓకే.
నాకు అది ఆంధ్రప్రదేశ్ జానపద సాహిత్య పరిషత్ వాళ్ళ అవార్డు, బెస్ట్ బుక్ కి సంవత్సరానికి ఒక బుక్ ఇస్తారు వాళ్ళు, రామరాజు జానపద విజ్ఞాన అవార్డు.
ఓకే.
అక్కడ సి నారాయణ రెడ్డి, నాయని కృష్ణకుమారి, ఎన్ గోపి వైస్ ఛాన్సలర్ వీళ్ళంతా నాకు హైదరాబాద్ లో తెలుగు యూనివర్సిటీలో నాకు అవార్డు ఇచ్చారు. అవార్డు ఇచ్చి నాకు సన్మానం చేశారు ఆ బుక్ కి. సరే, అది చెప్పుకోవడం సొంత డబ్బు అవుతుంది.
అవునవును.
తర్వాత చంద్రబోస్ కూడా తర్వాత టీవీ నైన్ లో ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు నా ఎక్స్పీరియన్సెస్ అవన్నీ నన్ను అడిగారు, చెప్పాను.
మీ పాట ఏమన్నా ఉందా సార్ దీంట్లో? మీరు మీరు
ఆ నా పుస్తకంలో ఉండే గంగూరు రేణుక తల్లి నా పుస్తకంలో గంగ జాతర బుక్ లో ఉండేది. పాపం మళ్ళీ మరుసటి రోజు టీవీ నైన్ లో వస్తానే ఈ మధ్యన వారం ముందు చంద్రబోస్ కూడా ఫోన్ చేసి, సార్ దాన్ని ఇట్లా వాడుకోవడం జరుగుతుంది, జానపదం కదా, దాన్ని తీసుకుంటే ఎఫెక్టివ్ గా ఉంటుంది, తీసుకున్నాను అన్నారు. సరే ఓకే, it's all right అంటే దాంట్లో కొన్ని పదాలు కూడా మున్నూరు ముందర చూస్తే మున్నూరు కన్నులు, వెనక చూస్తే ఏన్నూరు కన్నులు, ఇవన్నీ కూడా ఆ పాటలో ఉండేవన్నీ కూడా ఆ పుస్తకంలో ఉండేటివి.
ఓకే. ఓకే.
సరే, నా గంగ జాతర నా తిరుపతిలో ఉండేది, ఆ నేను కోరుకుంటాను రావడం, మా పాట రూపంలో కానీ సినిమా రూపంలో రావడం నాకు ఇష్టము. నేను దాని మీద నాకు ఎలాంటి ఇది లేదు. నా సహాయ సహకారాలు నా పుస్తకం ద్వారా వచ్చిందంటే కూడా నాకు సంతోషమే.
అవును. Okay okay sir. Sir okay, thank you sir. Sir మీ పేరు పేటశ్రీ అంటారు, మీ పూర్తి పేరు సార్?
సార్ పేట శ్రీనివాసులు రెడ్డి, పేటశ్రీ నా కలం పేరు.
మీరు తిరుపతిలో ఏం చేస్తారు sir?
నేను ప్రొఫెసర్ నేను తిరుపతిలో వెంకటేశ్వర యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా రిటైర్డ్ అయిన ఈ మధ్యనే. నేను Telugu academy A P divide అయినాక తెలుగు అకాడమీకి ఫౌండర్ డైరెక్టర్ నేను పనిచేశాను sir.
Okay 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 thank thank you thank you very much sir Srinivasulu sir, thank you very much sir, thank you.
అది sir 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 thank you sir, thank you sir.
Right.
ఇది ప్రియాంక, గతంలో తిరుపతిలో గోవిందరాజ స్వామిని రాజకీయ నాయకులు బోనీకుండా చేశారు దుష్ప్రచారం చేసి. అట్లాగే మేమంతా కూడా తిరుపతిలో గంగమ్మ తల్లి దయ వల్ల, కృపా కటాక్షాల వల్లే పుష్ప సినిమాకి పద్నాలుగు వందలు పదిహేను వందల కోట్లు కలెక్షన్ చేసిందని మేము ఆనందపడుతున్నాము. గంగమ్మ తల్లి లాంటిది, బిడ్డలకి చెడు చేయాలని చూడదు, ఏదైనా తప్పులు జరిగినా కూడా అటువంటి ప్రచారము అది దుష్ప్రచారము, వాటిని నమ్మనవసరం లేదు అనేసి కూడా మన పేట శ్రీనివాసరెడ్డి గారు ఈ గంగమ్మ తల్లి మీద రీసెర్చ్ చేసి బుక్స్ రాసిన వ్యక్తి చెప్తున్నారు. అది ప్రియాంక.
సో మొత్తం మీద ఏవి పడితే అవి రూమర్స్ క్రియేట్ చేయొద్దు అనేది మీరు చెప్తున్నారు.
ఆ రూమర్స్, దేవుళ్ళు ఎప్పుడు కూడా మంచి చేయాలని కోరుకుంటారు తప్పితే చెడు చేయాలని కోరుకోరు అనేది మనం ఈ ఇంటర్వ్యూ ద్వారా మనం జనాలకి, ప్రజలకి అందరికీ చెప్తున్నాం.
Okay, right. Thank you so much sir.
Thank you Priyanka, thank you.